నమస్తే అండి, welcome to Sri Lakshmi crystal. చూసారండి ఎన్ని ధనయోగం బ్రేస్లెట్స్. ఇవన్నీ కూడా రేపటికి చాలా మంది మన దగ్గర బుక్ చేసుకున్న బ్రేస్లెట్స్ అండి. చక్కగా వాళ్ళకి ధనయోగం బ్రేస్లెట్ వేసుకున్నాక మంచి జరుగుతుందట. చాలా మంది అప్డేట్స్ ఇస్తున్నారు. చాలా మంది అనే మాట ఏంటంటే, మాకు అంతకుముందు క్రిస్టల్స్ అంటే ఏంటియో తెలియదు మేడం, మీ మాట నమ్మి చక్కగా మేము క్రిస్టల్స్ తీసుకుంటున్నాము, మాకు చాలా మంచి జరుగుతుంది. ఎప్పుడైతే ధనయోగం బ్రేస్లెట్ తీసుకుంటున్నామో మాకు ఆగిపోయిన అమౌంట్ వస్తుంది, ఫైనాన్షియల్గా కూడా చక్కగా ఉంటుందండి. ఈ బ్రేస్లెట్ చాలా చాలా పవర్ఫుల్ ఉందని చెప్తున్నారు. వాళ్ళే కాదండి, వాళ్ళ రిలేటివ్స్కి చెప్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చెప్పి తీసుకుంటున్నారు. చాలా బాగా పనిచేస్తుందండి. మీ కనుక ఇట్లాంటి ధనయోగం బ్రేస్లెట్ కావాలంటే నా కింది నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే మనం ఒరిజినల్ క్రిస్టల్స్ వేసి ధనయోగం బ్రేస్లెట్ని తయారు చేసాము. దీన్ని మనం ఎవరికైనా ఇచ్చేటప్పుడు చక్కగా వాళ్ళ పేరు మీద హీలింగ్ చేసి ఇస్తున్నాము కాబట్టి వాళ్ళకి 100% రిజల్ట్స్ అనేటివి వస్తున్నాయి. మీకు కూడా కావాలనుకుంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చక్కగా ధనయోగం బ్రేస్లెట్ బుక్ చేసుకోండి. మీ పేరు మాకేదో తెలియచేయండి. మీ పేరు మీద చక్కగా హీలింగ్ చేసి ఇస్తాము. దానివల్ల మీకు 100% రిజల్ట్ అనేది వస్తుంది. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.